జై జై భీమ్ బాబా జై జై భీమ్.
రాహుల్ రేవంత్ అరాచకాలను ఆపండి. జాతీయ మహిళా కమిషన్కి ఏర్పాటు చేసిన లగచర్ల బాధిత మహిళలు ఆయన అల్లుడి కోసం జరుగుతున్న భూదందాపై విచారణ జరిపించండి. లగచర్ల మణిపూర్ తరహా అరాచకాలు, గిరిజనులపై కాంగ్రెస్ సర్కారు దామరకండ, రైతుల భూములను అక్రమంగా గుంజుకుంటున్నారు, ఇవ్వకుంటే అక్రమ కేసులు, లైంగిక వేధింపులు. మణిపూర్ గురించి మాట్లాడే రాహుల్కు ఇవి కనిపించడం లేదా? రాష్ట్రాన్ని ఫ్యామిలీ ప్యాకేజీగా మార్చేస్తున్న ముఖ్యమంత్రి ఢిల్లీలో KTR. ఢిల్లీలో ఆయన చేసిన వ్యాఖ్యల్ని ఇక్కడ లగచర్ల గ్రామానికి సంబంధించిన ఎవరైతే ఉన్నారో, లగచర్ల గ్రామానికి సంబంధించిన బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర ఎస్టీ కమిషన్ అయితే వెంటనే స్పందించింది. ఎస్టీ కమిషన్ స్పందించిన నేపథ్యంలోనే అక్కడ ఏం జరిగింది అనేటువంటి ఆ అంశం అయితే అక్కడ మనం చూసిన దానికి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా పోయి అక్కడ చేసిన నేపథ్యం ఉంది. ఏ అయితే భూములు అక్రమంగా సంపాదించుకున్న భూములు ఆ కుటుంబానికి ఇవ్వడానికి మాత్రమే అక్కడ లగచర్ల భూములను తీసుకుంటున్న నేపథ్యం ఉందని KTR కూడా తీవ్ర స్థాయిలో విమర్శలు చేసిన నేపథ్యం ఉంది. 2 రోజుల పర్యటన కూడా KTR ఢిల్లీలో ఉండి అక్కడే ఉన్న తర్వాత 2 రోజుల తర్వాత ఢిల్లీ హైదరాబాద్కి వచ్చేటువంటి పరిస్థితి. అక్కడ ఎవరిని కలుస్తున్నారు, ఏం చేస్తున్నారు, అక్కడ ఏం జరగబోతుంది, లగచర్ల భూముల విషయంలో ఏం జరగబోతుంది, ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులకు ఏ విధంగా ఆస్తులు కట్టబెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు, ఏ విధంగా కాంట్రాక్ట్ ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది, వాళ్ళకి జీరో అటువంటి పరిస్థితిలో ఉన్న తర్వాత రద్దు చేసిన నేపథ్యంలో మళ్ళీ వాళ్ళ కాంట్రాక్టులకు ఇచ్చేసి ఏ విధంగా మెరుగుపరచాలని చూస్తున్నారు అనేటువంటి అనేకమైన అంశాల విషయంలో ఇప్పటికే KTR అయితే ఢిల్లీలో ఉన్నటువంటి అనేక మంది మంత్రులు జరిపేటువంటి పరిస్థితి. మరి ఏం జరుగుతుందో ఏమన్నటువంటి పరిస్థితులు తెలంగాణ రాష్ట్రంలో బిక్కుబిక్కుమన్నటువంటి నేపథ్యం. ఎవరి మీద ఆయన కంప్లైంట్ చేస్తున్నాడు, కేంద్ర మంత్రులు ఏ విధంగా స్పందిస్తారు, కేంద్ర మంత్రులు ఒకవేళ స్పందిస్తే రాష్ట్రంలో జరగబోయేటువంటి పరిస్థితి ఏ విధంగా ఉంది అనేటువంటి నేపథ్యం ఉంది. మణిపూర్లో జరిగినటువంటి అల్లర్ల విషయంలో రాహుల్ గాంధీ మాట్లాడతాడు, పార్లమెంట్లో మాట్లాడతాడు తప్ప ఇక్కడ లగచర్ల గ్రామంలో జరిగేటువంటి లగచర్ల జరిగేటువంటి దాడుల విషయంలో ఎందుకు మాట్లాడలేకపోతున్నాడు అనేటువంటి విమర్శలు కూడా ఇక్కడ మనం చూస్తున్నాం. మా ప్రాణాలు పోయినా ఫార్మక్ భూములు ఇవ్వం, మహిళా మానవ హక్కుల కమిషన్, జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్కు లగచర్ల బాధితుల మహిళలు ఫిర్యాదు. తెలంగాణలో రేవంత్ రెడ్డి అరాచకాలు రాహుల్ గాంధీ ఆపాలని, మణిపూర్ గురించి మాట్లాడి ఆయనకు రాష్ట్రాల గిరిజనులపై జరుగుతున్న దామరకన్నా కనిపించడం లేదా అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR ప్రశ్నించారు. ఢిల్లీలోని కాన్స్టిట్యూషన్ క్లబ్లో లగచర్ల బాధితులతో కలిసి సోమవారం మీడియాతో మాట్లాడారు. లగచర్ల ఘటన మణిపూర్ లక్షద్వీప్ కన్నా చిన్నదేమో కాదన్నారు. పేద గిరిజన రైతుల భూములను రేవంత్ రెడ్డి అక్రమంగా లాక్కుంటున్నారని ఆరోపించారు. భూములు ఇవ్వకుంటే అరెస్ట్ చేస్తూ అక్రమ కేసులు పెడతారా, లైంగిక వేధింపులు పాల్పడతారా, ఇదేనా రాహుల్ గాంధీ చెప్పే ప్రజాస్వామ్యం అంటూ నిలదీసిన నేపథ్యం కూడా మనం చూస్తున్నాం. ఇక్కడ ఏదేమైనప్పటికీ లగచర్ల గ్రామంలో జరిగినటువంటి అల్లర్ల వెనుక ఎవరున్నారు అనేది ఇప్పటికీ అర్థమైపోయింది. దాని వెనక ఎవరున్నారు, ఎవరు నడిపిస్తున్నారు, మరి పోలీసు వైఫల్యం ఎంతవరకు ఉన్నది, ఇంటెలిజెన్స్ వైఫల్యం ఎంతవరకు జరిగింది, ఎస్బీ వాళ్ళు ఏం చేస్తున్నారు, అది గత 3 నెలల కంచాలి, గత 3 నెలల 4 నెలల కంచాలి జరిగేటువంటి అక్కడ ఎంతో ఆ ఉధృతంగా ఉన్నటువంటి నేపథ్యం ఉండేది. లగచర్ల గ్రామానికి సంబంధించిన చుట్టుపక్కల గ్రామాలు ఫార్మాసిటీకి మేము భూములు ఇవ్వమని చెప్పినప్పటికీ కూడా వాళ్ళు టెంట్లు వేసుకుని ధర్నాలు వేసేటువంటి పరిస్థితిలో కలెక్టర్ మీద ఉసిగొల్పినటువంటి వ్యక్తులు ఉన్నారు. కలెక్టర్ మీద దాడి చేసేటువంటి ప్రయత్నం ఎవరు చేశారు, దాని వెనుక ఉన్నటువంటి బాధితులు ఎవరు, నిజమైన బాధితులు ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి న్యాయం జరిగే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చేయాలి. ఎందుకోసం అంటే సీఎం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆ వ్యక్తులు వాళ్ళందరికీ కూడా తెలిసినటువంటి వ్యక్తులు. కానీ అక్కడ సొంత నియోజకవర్గంలో నాకు ఎదురైనటువంటి భయంకరమైన పరిస్థితికి ఢిల్లీ దాకా చేరినటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇక్కడ ప్రధానంగా ఉన్నటువంటి వార్త, లగచర్ల సురేష్ ఎక్కడ? లగచర్లలో ఫార్మా పేరిట భూదందా, సురేష్ ఫైలు. వారం రోజులుగా దొరికిన ఆచూకీ, వివిధ రాష్ట్రాల్లో గాలింపు, పోలీసుల గాలింపు, పోలీసులకు ఛాలెంజ్గా మారిన ఇష్యూ. ఆయన్ని పట్టుకుంటే కీలక విషయాలు వెలుగులోకి. ప్రభుత్వాన్ని అస్థిరపరిచే కుట్ర, అధికారం కోల్పోవడంతో రైతులు రెచ్చగొడుతున్న BRS, Congress MP Balaram Naik, MLA Murali Naik, Ramachandra Naik. Lagacharla ఘటనపై ఎస్టీ కమిషన్ సభ్యుడు హుస్సేన్ నాయక్ ఫిర్యాదు. బలవంతంగా భూములు తీసుకోవద్దు, ఇష్టరాజ్యంగా వచ్చి దాడులు చేయడం మంచి పద్ధతి కాదు. మహిళలతో అసభ్యకరంగా ప్రవర్తించి అక్రమ అరెస్టులు చేయడం సరికాదు. కొందరు రైతులు భయంతో గ్రామాలకు వదిలి వెళ్లిపోయారు. 10 రోజుల్లో సమగ్ర నివేదిక ఇవ్వాలని సీఎస్ డీజీపీని ఆదేశిస్తాం. జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యుడు జాటోత్ హుస్సేన్ నాయక్ రోటి బండ తండా లగచర్ల గ్రామంలో పర్యటించిన నేపథ్యం కూడా ఉంది అని ఆయన పర్యటించిన నేపథ్యంలోనే అక్కడ ఉన్నటువంటి ఎవరికైతే ఉన్నారో ఏం జరిగిందో ఆ వివరాలన్నీ కావాలి. ఎవరు ఉసిగొల్పిల్లో అక్కడ ఉన్నటువంటి లగచర్ల గ్రామంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీల మీద దాడులు జరిగినాయి, మానసికంగా వాళ్ళ ఇబ్బందులకు గురి చేసిళ్ళు, లైంగిక వేధింపులకు కూడా గురైపోయిన, ఏదైతే లైట్లు బంద్ చేసి కూడా అక్కడ ఉన్నటువంటి మహిళల మీద ఎన్నో విబంధమైనటువంటి ఇబ్బందులు కూడా గురి చేసిన నేపథ్యం కూడా మనం చూస్తున్నాం. దానికి సంబంధించిన ప్రధాన వార్త.